నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. Two thousand eighteen October manufacturing, December registration, Toyota Innova Crysta two point four G manual, yellow board, reading guarantee లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంజన్ సీల్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు కూడా రీప్లేస్ కావాలి. కేవలం ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే మారింది. ఈ గ్లాస్ షోరూమ్ది కాదు. టైర్లు వేసుకోవాలి. టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. డెబ్బై ఐదు వేలు రీడింగ్ ఉంది. అది ఒరిజినల్ కాదు. బండికి స్టీరింగ్ కంట్రోలర్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Manual transmission, four power windows, power steering, centre locking system, electric mirror adjustment button ఇచ్చిర్రు. ఇంటీరియర్ నీట్గా ఉంది. సీట్ కవర్లు వేయించుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. లోపల Android music system, Bluetooth connection ఉంది. రివర్స్ కెమెరా లేదు, రివర్స్ కెమెరా లేదు. Manual diesel, two thousand eighteen October, two thousand eighteen December, Toyota Innova Crysta two point four G, yellow board. మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. హర్యానా నెంబర్. దీనికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. తెలంగాణ అంటే నేను నెంబర్ వేసి ఇమ్మంటే మీకు నెంబర్ వేసి ఇస్తా, జగిత్యాల కానీ కరీంనగర్ కానీ. ఈ బండి ప్రెసెంట్ ఢిల్లీలో ఉంది సార్ అమ్మకానికి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. Two point four G, taxi plate, dickey door original ఉంది, డిక్కీ గ్లాస్ ఒరిజినల్ ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, బంపర్లు పెయింట్ అయినాయి, స్టెప్నీ కూడా జీరో. హెచ్ఆర్ నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. వైట్ కలర్ మాన్యువల్. ఇది మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది. సేమ్ బండి నేను మనకు తెలిసిన జగిత్యాల మా బంధువులకు కూడా ఒకటి ఇదే ఎయిటీన్ మోడల్ ఇచ్చిన సార్. వాళ్ళ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది బండి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, four power windows, power steering, central A C, normal A C ఉంటుంది. బండి ఒరిజినల్ ఉంది, ఏ పీసు మారలేదు. ఒక డోర్లు మన ఒక ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి తప్ప బండి మొత్తం జెన్యున్ ఉంది. రేట్ తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నేను ఢిల్లీలో ఉన్నా, మీరు అమౌంట్ కొట్టుర్రి, నేను బై రోడ్ బండి వేసుకొచ్చి మీకు అప్ప చెప్తా. బండి బై రోడ్ వచ్చేటప్పుడు కూడా మేము ట్యాక్సీ కడతాం, బార్డర్ ట్యాక్సీలు కట్టుకొని తీసుకొని వస్తాం సార్. కస్టమర్ ధర పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది October December registration, Toyota Innova Crysta two point four G, front glass మాత్రమే మారింది, ఎల్లో బోర్డు. మనకు రెండు లక్షలు గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి, మన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ ఉంది. సీట్ కవర్లు ఒకటి ఇక్కడనే వేయించుకోరు సార్, తక్కువ రేటు ఉంటాయి. సీట్ కవర్లు, ఫుట్ మే ఫుట్ రోస్ట్లు, ప్రొజెక్టర్ ల్యాంప్స్ అవన్నీ వేయించుకుంటే సరిపోద్ది. పదకొండు ఇరవై ఐదు రీజనబుల్ ప్రైజే, ఎల్లో బోర్డు కాబట్టి ఆ రేట్కి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, ఇంకేమైనా తగ్గితే తగ్గచ్చు.
డెబ్బై ఐదు వేలు అయితే ఒరిజినల్ కాదు సార్, రీడింగ్ ట్యాంపరింగ్. కంపెనీ నుంచి వచ్చిన వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సెవెంటీన్కి ఇవి రావు. ఎయిటీన్ డిసెంబర్ బండి కాబట్టి వచ్చినాయి. బండి అయితే జెన్యున్ ఉంది. ట్రయల్ పోయొచ్చి ఇక్కడ పెట్టి వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. Toyota Innova Crysta two point four G manual, customer ధర పదకొండు ఇరవై ఐదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. యాభై వేలు తీసుకుంటా, ఇరవై ఐదు వేలు కమిషన్. బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.